హాయ్ అండి, welcome to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి ఎటువంటి పప్పులు నానబెట్టకుండా, పిండి రుబ్బకుండా అప్పటికప్పుడు తయారు చేసుకునే instant dosa. దీన్ని చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చండి. ఫస్ట్ ఒక బౌల్ని తీసుకొని అందులో ఒక కప్పు శనగపిండి, 2 కప్పులు బియ్యపిండి వేసుకొని ఇందులో ఒక స్పూన్ జీలకర్ర, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న టమాటా ఒకటి, అలాగే చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ పెద్దది ఒకటి, 2 పచ్చిమిరపకాయ ముక్కలు, కారం 2 స్పూన్లు, ఉప్పు రుచికి సరిపడినంత వేసుకొని కొంచెం కొంచెంగా వాటర్ని యాడ్ చేస్తూ ఉండలు లేకుండా ఈ పిండిని చక్కగా కలుపుకోవాలి. మరీ పల్చగా కాకుండా చిక్కగా కాకుండా ఈ వీడియోలో చూపిస్తున్నట్లు ఈ విధంగా కలిపితే సరిపోతుందండి. ఇప్పుడు మూత పెట్టి అరగంట పక్కన పెట్టుకోండి. మినిమం అరగంట అయినా నానబెట్టుకోవాలి. అరగంట తర్వాత మనం దోశలు వేయడానికి ముందు పిండిని అడుగు నుంచి చక్కగా కలిసేలా కలుపుకోండి. ఇప్పుడు స్టవ్ పై అట్ల పెనాన్ని పెట్టుకొని, ఇది నేను ఇనప పెనాన్ని పెట్టుకున్నానండి. వేడెక్కిన తర్వాత ఆయిల్ రాసుకొని ఇలా స్ప్రెడ్ అయ్యేటట్లు చేసుకోవాలి. దోశ వేసే ముందు పిండిని అడుగు నుండి కలుపుతూ వేసుకోవాలి. ఈ విధంగా రౌండ్గా వేసుకుంటూ మధ్యలో హోల్స్ని కవర్ చేసుకోవాలి. ఈ విధంగా పైన ఒక స్పూన్ ఆయిల్ని వేసుకోండి. కాలిన తర్వాత సైడ్ని మనం ఇలా సపరేట్ చేస్తూ తిరగవేసుకోవాలి. తిరగవేసుకుని రెండో వైపు కూడా కాల్చుకోవాలి. రెండవ వైపు కూడా చక్కగా కాలింది కదండి. ఇప్పుడు ఫోల్డ్ చేసుకొని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు కొద్దిగా వాటర్ జల్లి ఆయిల్ని వేసుకోండి. ఇలా వేసుకోవడం వల్ల పెనం హీట్ తగ్గుతుందన్నమాట. మనకి దోశ మధ్యలో మాడకన్నా ఈవెన్గా వస్తుంది. దోశను వేసే ముందు పిండిని అడుగు నుండి కలుపుతూ వేసుకోండి. ఈ విధంగా తక్కువ టైంలోనే ఇంట్లో ఉండే వస్తువులతోనే ఈజీగా తయారు చేసుకోవచ్చండి. వీటిని ఏవైనా చట్నీలు లేదా పచ్చళ్ళతోనైనా సర్వ్ చేసుకోవచ్చు. ఇందులో స్పైసెస్ అన్ని యాడ్ చేసాం కాబట్టి వేడివేడిగా ఉట్టిగానే తీసుకోవచ్చండి. చాలా బాగుంటాయి. ఈ రెసిపీని మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ చేయండి. నేనైతే ఇక్కడ పెరుగుతో సర్వ్ చేసుకున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.